Hi yes, welcome to Universaltalkies. నేను మీ అప్పాజీ. డాన్సింగ్ క్వీన్గా పేరుగాంచినటువంటి సాయి పల్లవి ఇప్పుడు ఒక సినిమాకి సైన్ చేయడం అనేది ఇప్పుడు అందరి దృష్టిని ఆకర్షిస్తోంది. అది ధనుష్ సినిమా. వీరిద్దరి కాంబినేషన్లో అంతకుముందు వచ్చినటువంటి మారి సినిమా చాలా పెద్ద హిట్ అయింది. పర్టికులర్గా అందులో ఒక సాంగ్ మిలియన్స్ ఆఫ్ వ్యూస్ రాబట్టుకుంది. అంటే ఇండియాలోనే నాకు తెలిసి ఒక నంబర్ 1 పాటగా ఇప్పటికీ ఉన్నట్టుంది ఆ పాట. వాళ్ళిద్దరి కాంబినేషన్లో మళ్ళీ ఇప్పుడు ఒక సినిమాకి సాయి పల్లవి సైన్ చేయడం ఇప్పుడు ఒక ప్రత్యేకమైనటువంటి దీనిగా అందరూ చూస్తున్నారు. ఎందుకంటే సాయి పల్లవి ఇప్పుడు తను ఒక మామూలు హీరోయిన్గా మనం చూడలేని పరిస్థితి. ఎందుకు ఆమె ఇప్పుడు ఒక ఆర్డినరీ మిగతా హీరోయిన్ లాగా కాకుండా ఆమెను ప్రత్యేకంగా ఎందుకు చూడాలంటే, ఆమె రామాయణ సినిమాలో సీతగా నటిస్తుంది. ఆ సినిమా త్వరలో ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. బహుశా ఆ సినిమాకి సంబంధించినటువంటి షూటింగ్ అంతా కంప్లీట్ అయ్యి ఉండడం వల్ల ఇప్పుడు సాయి పల్లవి ఫ్రెష్ ప్రాజెక్ట్కి గ్రీన్ సిగ్నల్ ఇచ్చి ఉంటుంది. రామాయణ్ సినిమా ఎంత ప్రతిష్టాత్మకంగా తెరకెక్కిస్తున్నారో మనందరికీ తెలుసు. రణబీర్ కపూర్ యానిమల్ సినిమా తర్వాత రణబీర్ కపూర్ నటిస్తున్నటువంటి అతను రాముడిగా నటిస్తున్నాడు. ఇంకా కేజీఎఫ్ యష్ ఇందులో రావణుడిగా నటిస్తున్నాడు. అంటే ఒక కేజీఎఫ్ హీరోని తీసుకొచ్చి అందులో విలన్గా అంటే రావణుడిగా నటింపజేస్తున్నారంటేనే ఆ సినిమా బడ్జెట్ కానీ ఆ సినిమా ఆ ప్రాజెక్ట్ స్కేల్ గురించి కానీ మనం ఈజీగా అంచనా వేయొచ్చు. దాదాపుగా రెండు భాగాలు కలిపి 4,000 కోట్లు బడ్జెట్ అంటున్నారు. పోనీ 4,000 కోట్లు కాకపోయినా అందులో సగం బడ్జెట్ రెండు సినిమాలకి కలిపి 2,000 కోట్ల బడ్జెట్ అయినా కూడా అది మామూలు బడ్జెట్ కాదు కదా. సో రామాయణంలో సీతగా నటిస్తున్న తర్వాత డెఫినెట్గా సాయి పల్లవి తను తర్వాత చేసే సినిమాల గురించి చాలా చాలా శ్రద్ధ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఏంటంటే ఈ ఏదో రాజును చూసిన కళ్ళతో అన్నట్టు సీతగా చూసిన కళ్ళతో ఆమెని వేరే పాత్రలో చూడాలంటే ప్రేక్షకులు కొంచెం ఇది అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి తనకి ఒక కత్తి మీద సాము లాంటిది తన కెరీర్కి. తన పాత్రల ఎంపికలో తను ఎంతో శ్రద్ధ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. అంటే జనరల్గానే సాయి పల్లవి ఆ అశ్లీలత, అసభ్యత ఇటువంటి వాటికి దూరంగా ఉంటుంది. తను రామాయణ సినిమా చేయడానికి ముందు కూడా ఎప్పుడు కూడా తను ఒక డిగ్నిఫైడ్ క్యారెక్టర్స్, కొంచెం కాకపోతే అల్లరి చిల్లరగా ఉండే క్యారెక్టర్స్ అటువంటి చేసింది తప్ప బోర్డర్ దాటి తను ఎప్పుడు కూడా సినిమాలు చేసింది లేదు. కాబట్టి తను డెఫినెట్గా ఇంకాస్త జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకుంటుంది. అంటే తెలుగులో ఫిదా సినిమా తర్వాత సాయి పల్లవికి వచ్చినటువంటి క్రేజ్ గురించి మనం ప్రత్యేకించి చెప్పాల్సినటువంటి అవసరం లేదు. అంటే సాయి పల్లవితో హీరోయిన్ ఓరియంటెడ్ సినిమాలు చేయాలని కొంతమంది దర్శక నిర్మాతలు ప్లాన్ చేసుకునే రేంజ్కి ఆమె క్రేజ్ వెళ్ళింది. ప్రేమం సినిమా ఆమె ఫస్ట్ సినిమా మన తెలుగుకి ఆ సినిమాతోటి వచ్చింది. తర్వాత ఫిదా, తర్వాత ఎంసీఏ కూడా. అంటే సినిమాలో పెద్దగా సెకండ్ హాఫ్ అది కొంచెం అటు ఇటుగా ఉన్నా కూడా సాయి పల్లవి క్రేజ్ వల్ల ఆ సినిమా కమర్షియల్‌గా హిట్ అయింది. నాని అందులో హీరోగా చేశాడు. అయితే ఆ తర్వాత వచ్చిన సినిమాలు ఇప్పుడు 'పడి పడి లేచే మనసు' కానీ, మొన్నొచ్చిన 'తండేలు' కానీ, మధ్యలో 'లవ్ స్టోరీ' కానీ, ఇలాగ చాలా సినిమాలు వచ్చినా కూడా 'విరాట పర్వం', రానాతోటి చేసినటువంటి 'విరాట పర్వం' ఇటువంటి సినిమాలు ఎన్నొచ్చినా అవేవి ఆశించిన స్థాయిలో అంటే 'తండేలు' కమర్షియల్‌గా ఒక 100 కోట్లు గ్రాస్ కలెక్ట్ చేసిందని చెప్పి యూనిట్ వాళ్ళు ప్రకటించారు. అయితే ఆ సినిమా కూడా సాయి పల్లవికి లేదంటే నాగ చైతన్య వాళ్ళ రేంజ్‌కి తగిన సినిమాగా అది అంతగా ఆకట్టుకోవడంలో కొంచెం తడబడిందని మనం చెప్పొచ్చు. ఈ నేపథ్యంలో ఇప్పుడు సాయి పల్లవి నుంచి వస్తున్నటువంటి రామాయణం సినిమా అన్ని భాషల్లో విడుదల చేస్తారు. అన్ని మన తెలుగులో మన ఇండియాలోనే కాదు, కేవలం తెలుగు, హిందీ భాషల్లోనే కాకుండా మన భారతీయ భాషలన్నిట్లో, అంటే మనం చెప్తాం కదా, రూపాయి మీద మనం ఎన్ని భాషల్లో అయితే ఉంటాయో అన్ని భాషల్లో ఈ సినిమాని విడుదల చేస్తారు. ఇవి కాకుండా స్పానిష్ కావచ్చు, ఇంగ్లీష్ కావచ్చు, ఇలాగా ప్రపంచవ్యాప్తంగా కూడా మెజారిటీ లాంగ్వేజెస్‌లో ఆ సినిమాని విడుదల చేసేందుకు సన్నాహాలు చేస్తున్నారు. ఇటువంటి ప్రతిష్టాత్మకమైనటువంటి సినిమాలో నటించిన తర్వాత తను చేసే పాత్రల ఎంపికలో మరింత శ్రద్ధ తీసుకోవాల్సినటువంటి అవసరం ఖచ్చితంగా సాయి పల్లవికి ఉంటుంది. అది ఖచ్చితంగా సాయి పల్లవి పాటిస్తుంది. ఆమె రెమ్యునరేషన్ కోసం లేకపోతే ఒక ఎవరైనా హీరోతో పెద్ద హీరోలో అవకాశం వచ్చిందనో ఆమె ఎగ్జైట్ అయిపోయి సినిమాలు చేసిన దాఖలాలు కూడా ఇప్పటివరకు లేవు. కాబట్టి ఖచ్చితంగా ఆ విషయంలో ఆమె అన్ని జాగ్రత్తలు తీసుకుంటుంది. రామాయణం సినిమాతో ముఖ్యంగా సాయి పల్లవి తను ఇప్పటికే ఏర్పరచుకున్నటువంటి ఒక స్థానాన్ని, మనం ఇప్పుడు సౌత్ ఇండియాలో బాగా ఆమెకి పాపులారిటీ ఉంది. నార్త్ ఇండియాలో కూడా ఈ సినిమాతో సీత అంటే సాయి పల్లవిలాగా, అంటే ఆమె ఎంత డెడికేటెడ్గా సినిమాలు చేస్తుంది అన్నది మనం చూస్తున్నాం. అంటే తనే డబ్బింగ్ చెప్పుకోవడం కానీ, ఇలాగ క్యారెక్టర్ కోసం అవసరమైనటువంటి హోంవర్క్ చేయడం కానీ, ఇలా ఎన్నో జాగ్రత్తలు తీసుకున్నటువంటి సాయి పల్లవి ఖచ్చితంగా రామాయణం సినిమాతోటి ఒక నేషన్ వైడ్ హీరోయిన్గా, అంటే ఒక పాన్ ఇండియా హీరోయిన్గా అయితే గుర్తింపు తెచ్చుకుంటుందని మనం ఖచ్చితంగా చెప్పవచ్చు.